యమునాష్టకమ్. మురారికాయ కాళిమాలలామకారిధారిణి తృణీకృత త్రివష్టపా త్రిలోకశోకహారిణి మనోనుకూల కుంజ పుంజ దూత ధర్మదా ధునోతు నో మనోమలం కళింద నందిని సదా. మలాపహారి వారి పూర భూరి మండితామృత భృశం ప్రవాతక ప్రపంచనాతి పండిత సునందనందితాంగ సంగరాగరంజితాహితా ధునోతు నో మనోమలం కళింద నందిని సదా. లసత్తరంగ సంగధూత భూత జాత పాతక నవీన మాధురీ ధురీణ భక్త జాత చాతక తటాంతవాస దాస హంస సంవృతాహ్వి కామదా ధునోతు నో మనోమలం కళింద నందిని సదా. విహార రాస ఖేద భేద ధీర తీర మారుత గతా గిరామ గోచరే యదీయ తీర చారుత ప్రవాహ సాహచర్య పూత మేదిని నదీ నదా ధునోతు నో మనోమలం కళింద నందిని సదా. తరంగ సంగ సైకతాం తరావతం సదాసితా శరన్నిశాకరాం సుమంజు మంజరి సభాజితా భవార్చనాయ చారుణాంబునాథునా విశారదా ధునోతు నో మనోమలం కళింద నందిని సదా. జలాంతకేళికారి చారు రాధికాంగరాగిణి స్వభర్తురన్య దుర్లభాంగతాంగతాం సభాగిని స్వదత్త సుప్త సప్త సింధు భేదనాలికో విదా ధునోతు నో మనోమలం కళింద నందిని సదా. జలచ్యుతాచ్యుతాంగరాగలంపటాళిశాలిని విలోల రాధికాకచాంత చంపకాళిమాలిని సదావగాహనావతీర్ణ భర్తృభృత్య నారద ధునోతు నో మనోమలం కళింద నందిని సదా. సదైవ నంది నంది కేళిశాలి కుంజ మంజుల తటోత్థ పుల్ల మల్లికా కదంబరేణు సుజ్వలా జలావగాహినాం నృణాం భవాబ్ధి సింధు పారదాదునోతు నో మనోమలం కళింద నందిని సదా. ఇది శ్రీ శంకరాచార్య విరచిత యమునాష్టకం సంపూర్ణం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.